Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడున్న పొత్తుల గురించి ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు, సామాజిక వేత్త శ్రీ అశోక్ కుమార్ జైన్ గారి అభిప్రాయం తెలుసుకుందాం. నమస్కారం జైన్ గారు. ఆంధ్రప్రదేశ్లో తాజాగా జరుగుతున్న పొత్తుల విషయం మీరు గమనించారు. తెలుగుదేశం పార్టీ మధ్య, జనసేన మధ్య పొత్తు కుదిరింది. అలాగే వీళ్ళిద్దరికీ మళ్ళీ బీజేపీతో కూడా పొత్తు కుదురుతుందని అంటున్నారు. ఇప్పటివరకు కుదిరిన పొత్తు విషయంలో, జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు విషయంలో జరుగుతున్న బయట జరుగుతున్న ప్రచారం, ఆ పార్టీలోను ఈ పార్టీలోనూ వస్తున్న లోకలోకలు, వీటన్నింటి దృష్ట్యా ఏమనిపిస్తుంది మీకు?
ఇప్పుడు దాన్న జనసేన తన అభ్యర్థుల్ని ప్రకటించినప్పుడు ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి ఆలోచించేటటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది కాబట్టి ఒక అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రావాలి అనే ఉద్దేశంతో నేను ఏ సీటు కూడా తీసుకోకుండా, ఏమీ తీసుకోకుండా, అధికారంలో భాగస్వామ్యం కోరకుండా చంద్రబాబుని బలపరుస్తున్నాను అని Pawan Kalyan గారు చెప్పారు. సరే, జనం కామోసు అని నమ్మారు. మొత్తం మీద ఏది ఏమైనా ఒక రకంగా ఆయన దయతోనే ఆ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లతో, అంటే రాష్ట్రం మొత్తం మీద ఐదు లక్షల ఓట్ల ఆధిక్యతతో చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టారు. ప్రశ్నించడం కోసమే పుట్టానన్నారు. అనేక సందర్భాల్లో జనం చూశారు జరుగుతున్నటువంటి వాటిలో Pawan Kalyan గారు ఏమైనా ప్రశ్నిస్తారేమో అని. కానీ ఐదు సంవత్సరాల్లో Pawan Kalyan గారు ప్రశ్నించిన పాపానికి పోలేదు. అది పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయినప్పుడు కానివ్వండి, అక్కర్లేని పోలవరాన్ని కేంద్రం నుంచి మన నెత్తిన మనం వేసుకున్నప్పుడు కానివ్వండి, రాజధాని నుంచి ఉన్న పలంగా పారిపోయి వచ్చిన్నాడు కానీ ఎప్పుడూ ఆయన ప్రశ్నించలేదు. సరే, రెండు వేల పంతొమ్మిది వచ్చింది. వచ్చేటప్పటికి వెంటనే తను స్వతంత్రంగా పోటీ చేస్తాను అని అన్నాడు. జనానికి కొంత అనుమానం వచ్చింది. సో ఎందుకు స్వతంత్రంగా పోటీ చేయటం అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు గంపగుత్తిగా అవతల జగన్కి పడకుండా ఉండటం కోసం మధ్యన ఈయన చెప్పబెట్టాడు. సరే, ఆ రాజకీయం కూడా బాగానే జరిగింది. ఈయన ఎన్నికల ప్రచారానికి మాయావతి వచ్చింది. అంటే మాయావతి లాంటి నాయకుల్ని ఎవరు దింపగలరో తెర వెనకాల అనేది జనానికి అర్థమైపోయింది. సరే, రాజకీయాలు నడుస్తున్నాయి, జగన్ని దింపటమే నా లక్ష్యం అని అన్నారు. ఆ సహజం ప్రత్యర్థిగా అని. మొన్న రాజమండ్రి వచ్చినప్పుడు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్దే అని ఆయన ప్రకటించి వెళ్ళారు. వెళ్ళి నన్ను అనేటప్పటికీ దుర్గేష్కి కాదు, ఇది సిట్టింగ్ అభ్యర్థికే అని చెప్పేసి. న్యాయంగా అయితే ఈవేళ ఉన్న పరిస్థితుల్లో Pawan Kalyan కనుక తప్పుకుంటే చంద్రబాబు దగ్గర నుంచి చంద్రబాబు జీరో. అయితే స్వతంత్రంగా తన అభ్యర్థుల్ని నెగ్గించేంత బలం పవన్ కళ్యాణ్కు ఉందా అంటే లేకపోవచ్చు. కానీ ఈవేళ రేపు తెలుగుదేశం ఏమైనా కాస్త ఊపిరి పీలుస్తుంది అంటే అది Pawan Kalyan పోస్తున్న ఊపిరియే. అటువంటి Pawan Kalyan కందుల దుర్గేష్ లాంటి సీటుని తను సాధించలేకపోయారు అని అంటే అక్కడ Pawan Kalyan మెడలు వంచి వాళ్ళు ఆ సీటుని వాళ్ళు తీసుకోగలిగారు అని అంటే దాన్ని బట్టి ఇతని పరిస్థితి అర్థమవుతుంది. వాళ్ళు పదే పదే చెప్తున్నారు మనం కొన్ని త్యాగాలు చేయాలి, కొన్ని త్యాగాలు చేయాలి. ఎవరు త్యాగాలు చేయాలి? ఎవరైతే అధికారాన్ని రేపు అనుభవించటానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు త్యాగం చేయాలి. పవన్ కళ్యాణ్కి ఇచ్చిందే పావలా మొత్తం మీద ఇరవై నాలుగు సీట్లు, ఇరవై ఐదు సీట్లు, ఇరవై నాలుగు.
ఇరవై నాలుగే.
ఇక దాంట్లో త్యాగం చేసేది ఏమిటి? ఇంకా వండుకునేదేంటి, తినేదేంటి, ఓడ్చేదేంటి? సరే పోనీ త్యాగం చెయ్యాలి. మరి కొత్తపేట సీటుకు వద్దాం, అది పక్కాగా కాపు నియోజకవర్గం. అక్కడ బంగ బండారు శ్రీనివాస్ ఎప్పటి నుంచో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో మీ పార్టీ అభ్యర్థిగా అక్కడ నిలబెట్టుకున్నాడు, తీవ్రంగా నష్టపోయాడు కూడా. ఈసారి మరి అక్కడ అది తెలుగుదేశం సిట్టింగ్ సీట్ కాదే, అక్కడ ఉన్నది జగన్ పార్టీ అభ్యర్థి చెర్ల జగ్గిరెడ్డి గారు అన్నప్పుడు ఆ సీటుని మీరు అలా ఎందుకు తెలుగుదేశానికి వదిలేరు? ఎందుకు ఒకటేనా? కనీసం ఇరవై ఐదులో ఒక నాలుగైనా నెగ్గే సీట్లు ఉండాలి కదా. అంటే మనకు ఓపెన్గా అర్థమవుతున్నది జనసేన రాజకీయ పార్టీ కాదు, ఇది చంద్రబాబు నాయుడుకి షాడో. సహజంగా చూడండి, పార్లమెంట్ మెంబర్కి నామినేషన్ వేస్తాం, అప్పుడు ఒక డమ్మీ అభ్యర్థిని వేస్తాం, ఇంకొక డమ్మీ అభ్యర్థిని కూడా వేస్తాం. ఈ రకంగా ఇది కేవలం తెలుగుదేశానికి డమ్మీ పార్టీ. ఇక్కడ అభ్యర్థులు ఎవరు ఉండాలి, ఏది ప్రకటించాలి, ఏం చెయ్యాలి అనేది కూడా నిర్ణయించే హైకమాండ్ వేరే ఉంది.